హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి గోంగూర ఎగ్ కర్రీ అన్నమాట. చాలా టేస్టీగా, ఎమ్మిగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది గోంగూర ఎగ్ కర్రీ. నాన్ వెజ్ అంత టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ మీరు కూడా చేసుకోవాలనుకుంటే నా సింపుల్ ప్రాసెస్ అయితే ఫాలో చేయండి. నేనైతే చాలా సింపుల్గా చేసేస్తున్నాను. ముందుగా అయితే 2 కట్టలు అయితే ఇంకా గోంగూర తీసుకున్నాను. బాగా వాష్ చేయాలి ఆకులు తెంపుకొని, ఎందుకంటే చాలా మట్టి అనేది ఉంటుంది కదా గోంగూరలో. అండ్ తర్వాత ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్న తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూరను అయితే ఫ్రై చేసుకోవాలి. కడాయిలో అలా గోంగూర పెట్టుకుని దానిపైన మూత పెట్టుకుంటే కలపాల్సిన అవసరం లేదు. దాని తర్వాత మళ్ళీ తీసి చూస్తే ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే కొంచెం ఎక్స్ట్రాగా అయితే కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. బాగా ఫ్రై అయిపోయిన గోంగూరను అయితే మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. అండ్ నాకైతే ఎగ్ కర్రీకి కావాల్సింది 4 ఎగ్స్ అన్నమాట. మీకు ఎన్ని సరిపోతాయో అన్ని ఎగ్స్ అయితే తీసుకోండి. నాకు 4 అయితే సరిపోతాయని 4 తీసుకున్నాను. అండ్ మంచిగా ఘాట్లు పెట్టుకోండి. అండ్ ముందుగా మనం గోంగూర ఫ్రై చేసుకున్న కడాయిలో అయితే పసుపుతోని అయితే కొంచెం కలుపుకోండి. అందులోనే మనం తీసుకున్న ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఎగ్స్కి లోపల వరకు ఘాట్లు పెట్టకుండా ఓన్లీ పైన పైన ఘాట్లు పెట్టేసి ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేస్తే ఎగ్స్ అనేవి పగలకుండా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయే వరకు అయితే ఫ్రై చేయండి. దాని తర్వాత వచ్చేసి ఇంకో కడాయి తీసుకోండి. ఇంకో కడాయిలో కొంచెం కర్రీకి సరిపడంత ఆయిల్ పోసుకున్న తర్వాత అయితే మీడియం సైజ్వి 2 ఉల్లిగడ్డలు అయితే సన్నగా చాప్ చేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం గ్రేవీ కోసం అంతే, మీకు ఎంత సరిపోతుందో అంత ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వడానికి అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్స్ అనేది త్వరగా కుక్ అవుతుంది. అండ్ తర్వాత వచ్చేసి మీకు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెష్ది ఉంటే ఫ్రెష్, నార్మల్ది పేస్ట్ అయినా సరే యాడ్ చేసుకోండి. మంచిగా బాగా కలపాలి. అండ్ తర్వాత వచ్చేసి పసుపు, ఇంకా మనకు కావాల్సిన హోల్ గరం మసాలాస్ అన్నమాట. మీ దగ్గర ఏ మసాలాస్ ఉంటే ఆ మసాలాస్ అయితే యాడ్ చేసుకోండి. అండ్ ఒక టొమాటో అయితే తీసుకోండి. ఆ టొమాటోని అయితే ప్యూరీలాగా చేసుకోండి. గోంగూర పేస్ట్ చేసిన జార్లోనే నేను టొమాటో ప్యూరీ పట్టుకున్నాను కాబట్టి కలర్ చేంజ్ లాగా కనిపిస్తుంది. అండ్ టొమాటో ప్యూరీ కలుపుకున్న తర్వాత అయితే గోంగూర పేస్ట్ కూడా కలుపుకోండి. చూడడానికి అయితే కర్రీ చాలా బాగా కనిపిస్తుంది కదా. అండ్ తర్వాత వచ్చేసి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం కూడా కలుపుకోండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువనే కలుపుకోండి. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంకా చికెన్ మసాలా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర మటన్ మసాలా ఉంది కాబట్టి మటన్ మసాలా యాడ్ చేసుకుంటున్నా, టేస్ట్ బాగుంటుంది. అండ్ కొంచెం ఎగ్ మసాలా అన్నమాట. ఎగ్ కర్రీ మసాలా అయితే ఇంకా ఇంపార్టెంట్ అది. తర్వాత వచ్చేసి కర్రీ అయితే ఇలా ఉంటుంది కదా. ఇంకా మీరు దీంట్లోకి అయితే వాటర్ పోసుకోండి. కొంచెం ఎక్కువగానే వాటర్ పోసుకోండి, ఎందుకంటే కర్రీ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం చిక్కగానే ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ పోసుకుంటే ఎగ్స్ అనేవి బాగా ఉడుకుతాయి అన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా ఉడికించండి ఎగ్స్ని. లోపల వరకు చాలా సాఫ్ట్గా అయితే ఉడుకుతుంది ఎగ్ అనేది.
అండ్ చూడండి, నా ఎగ్ కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. 10 to 15 minutes అయితే లో ఫ్లేమ్లో కుక్ చేయండి, అయితేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, కర్రీ మొత్తం చేంజ్ అయింది కదా, చాలా బాగా ఉడికింది, చాలా యమ్మీగా అనిపిస్తుంది. నాకైతే టెంప్టింగ్గా ఉంది ఎప్పుడు తినాలా అనేసి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ మరి ఫ్రెండ్స్.